నా పేరు భూపతి వెంకన్న, గ్రామం ఉల్లాల, మండలం శాలిగౌరారం, జిల్లా నల్గొండ. మా నియోజకవర్గం వచ్చేసి తుంగతుర్తి. మా ఎమ్మెల్యే గారు శ్రీ గౌరవనీయులు మందుల సామేల్ గారు, మా ఎంపీ గారు గౌరవనీయులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. నేను సార్ అది 94 నుంచి స్టార్ట్ చేసినాము. జనశక్తి ఎమ్మెల్యే పార్టీలో ఉండేది. అక్కడి నుంచి ఆ జనశక్తి నుంచి చాలా రోజులు పనిచేసినాక మన వేముల వీరేశం గారి నాయకత్వంలో అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పుడు ఈ నియోజకవర్గానికి, తుంగతుర్తి నియోజకవర్గానికి ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే మన గౌరవనీయులు మందుల సామేల్ గారు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉండేది ఈ ప్రాంతంలో. అయితే అప్పుడు వీరేశం అన్న వారి నాయకత్వంలో మమ్మల్ని రమ్మని ఇన్వైట్ చేసినప్పుడు వారి వెంట కొంతమంది అనుచరులను తీసుకొని పోయి వారిని పార్టీలో జాయిన్ చేయించి మేము అక్కడి నుంచి ఉద్యమంలో కొనసాగడం జరిగింది టీఆర్ఎస్ పార్టీలో. పోయిన సంవత్సరం సార్ తుక్కుగూడ సభ ఆ రోజున అంటే రెండు పర్యాయాలు గాదరి కిషోర్ గారితో చేసుకుంటూ మధ్యన మమ్మల్ని ఉద్యమకారులైన మమ్మల్ని ఈ ప్రాంతంలో ఎవరిని లెక్క పెట్టకుండా అధికార దాహంతో ఆయన కొంచెం వేరే రకంగా ప్రవర్తించడం జరిగింది. జరిగేసరికి మేము మనస్తాపంతో పార్టీని వదులుకొని మళ్ళీ ఉద్యమకారుడైన మందుల సామేల్ గారిని ఇంటికి వెళ్ళి మరి ఈ ప్రాంతం నుంచి, ఈ శాలిగౌరారం మండలం నుంచి 4-5 కార్లు తీసుకొని పోయి, అన్న మీరు పోటీ చేయాలి, మా ఉద్యమకారులకు అన్యాయం జరిగింది, మీరు పోటీ చేయాలి. ఎందుకంటే గెలిచే మూమెంట్ ఉంది ఆయనకు. అంతకుముందే టికెట్ రాలే, టికెట్ వస్తే అప్పుడే గెలిచేటోడు. టికెట్ రాకపోవడం వల్ల 2 సార్లు బ్యాక్ అయింది. ఆ సానుభూతి మాకు బాగుండేది, బాధ ఉండేది, అన్న ఒకసారి ఎమ్మెల్యే అయితే బాగుండేది అనుకున్నాము. ఈయన మాకు ఎప్పుడైతే వ్యతిరేకంగా అయిండో అప్పుడు మేము సామేలన్న గారిని సంప్రదించి, అన్న మీరు పోటీ చేయాలి, మేము సపోర్టెడ్గా ఉంటాం, ఖచ్చితంగా మీరు పోటీ చేయాలని అంటే బరాబర్ చేస్తాము, నేను కూడా అదే అనుకుంటున్నా, చేస్తాను. మాకు అందరం అప్పటి నుంచి సామేలన్న గారితో ఇక ప్రయాణం మొదలైంది. ఆయనను ఎమ్మెల్యేగా గెలిపించేంతవరకు ఎంట ఉన్నాం. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఆయన ఎమ్మెల్యేగా వారి పనులలో వారుండ్రు, ఇక మేము రాజకీయంగా అంటే వ్యవసాయ పనులలో బిజీ అయిపోయినాం. కారణాలంటే ఆయన ఇసుక దందాలు ఒకటి, గాదరి కిషోర్ గారు ఇసుక దందాలు చేయడం, కార్యకర్తల నాయకులను మమ్మల్ని మాలాంటి వాళ్ళను పట్టించుకోకపోవడం, పోయినప్పుడు బిహేవ్గా చూద్దాం పో, చేద్దాం పో అనడం, కొత్త వారిని ప్రోత్సహించడం, పునాది రాళ్ళైన ఉద్యమకారులను పక్కన పెట్టినప్పుడు ఆ పార్టీ శాశ్వతంగా కుప్పకూలుద్ది అని చెప్పినాం ఆల్రెడీ ఒకసారి నేను. అది అదే విధంగా జరిగిపోయింది సార్. నేను ఇంకొకటి, మేము ఈ ఊరు గ్రామ మాజీ సర్పంచ్.
సార్. ఆ విషయం చెప్తా. అయితే మేము ఏం చేసినామంటే ఫస్ట్ ఉద్యమంలో ఉద్యమాన్ని భుజాన వేసుకుంటూ ఉద్యమం నడిపించుకుంటూ నడిపించుకుంటూ 2014 అంటే 13లోనే మేము సర్పంచ్గా గెలిచినాం ఇక్కడ ఉద్యమ ప్రభావంతో. కార్యకర్తలంతా ఉద్యమకారులంతా నన్ను 40,000 రూపాయలతో గెలిచినాం సార్. ఈ ఊరు మా మీద 18-20 లక్షలు కూడా ఖర్చు పెట్టారు. ఖర్చు పెట్టినా కానీ ఈ గ్రామం చాలా చైతన్యవంతమైన ఊరు, ఉద్యమకారుడు మనం టీఆర్ఎస్ పార్టీనే గెలిపించాలనే కోణంతో నా దగ్గర డబ్బులు లేవు, మొత్తం ఉద్యమంలో అయిపోయినా. అయినా కానీ వీళ్ళు మానవతా దృక్పథంతో ఈయనైతేనే మనకి ఈ ఊరికి న్యాయం చేస్తాడనే పద్ధతిలో గ్రామం మొత్తం అనుకొని స్టూడెంట్స్ అయితేంది, యువత అయితేంది, మహిళలు అందరూ అన్న తమ్మి అన్న మేము గెలిపిస్తాం, మీకేం బాధలేదు, మీరు డబ్బులు లేకున్నా ఏం లేదని ఖర్చు పక్కా నాకు ఓట్లేసి సింపుల్గా ఈ రాష్ట్రం జిల్లాలో ఉందో లేదో నాకు తెలియదు, మండలంలో అయితే ఎవరు లేరు. 40,000 రూపాయలు సార్ నాకు ఖర్చు. నా మీద ఒక వార్డు మెంబర్ 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టారు ఆ రోజుల్లో. అయినా కానీ ఉద్యమమే గెలిచింది ఆ రోజు. గెలిచింది. గెలిపించినాక తర్వాత కిషోర్ గారు ఇక్కడ సామేల్ గారికి టికెట్ ఇవ్వకుండా కిషోర్ గారికి ఇచ్చారు. ఇచ్చినప్పుడు వారు కూడా నేను ఎంతో చాలా చేసినాం. నేనంటే నేను ఒక్కని కాదు, మండల పార్టీ తరఫున మేము చేసినాం. వారిని కూడా గెలిపించినాం. గెలిపించినాక ఒక సంవత్సరం నా పీరియడ్ మొత్తం మంచిగానే ఉండు. సెకండ్ సారి గెలిచినాక ఇక మేము వచ్చినాక ఈయనతోటి ఏం పని ఉంది అనే పద్ధతిలో ఎన్నిసార్లు పోయినా కానీ పార్టీకి ఈడ గ్రామ శాఖగా నేనే 10 సంవత్సరాలు చేసినాక కూడా నన్ను పక్కన పడేసి ఇంకో వేరే వాళ్ళని తీసుకొచ్చి పెట్టి అటు ఇటు చేసి కొంచెం పార్టీని డిస్టర్బ్ చేసిండు ఆయన. తనకు ఆయన తనే చేసుకునేది కాబట్టి ఇక్కడ ఈ మండలంలో ఉన్న మాజీ సర్పంచ్లందరినీ కూడా కట్టుకున్నాం. సామెలన్న కాడికి పోయినామని చెప్పినాం కదా ముందుగా, మాజీ సర్పంచ్లందరినీ కూడా కట్టుకొని పోయి మళ్ళీ సామెలను తీసుకొని వచ్చి ఇప్పుడు గెలవడం జరిగింది. మా భార్య సార్ సర్పంచ్ భూపతి మంగమ్మ. ఇక్కడ సార్ నేను ఈ గ్రామాన్ని శాయశక్తుల బాగా ప్రతిరోజు కూడా బాధ్యతాయుతంగా, బాధ్యత లేకుండా ఎప్పుడు లేను సార్. ప్రతిరోజు నాకు ఎందుకంటే సామాజిక బాధ్యత అంటే ఎక్కువ ఉంటుంది. ఆ కోణంలో నాకున్న దృక్పథంతో, నాకున్న విప్లవ భావాలతోటి, ఆ భావజాలంతో నేను ఏం చేసేదంటే ప్రతిరోజు నీళ్ళ విషయం అయితేంది, మురికాల విషయం అయితేంది, ఎక్కడికక్కడ మానిటరింగ్ చేసుకుంటూ ఎమ్మెల్యే గారి సహకారం కూడా తీసుకున్నాం. అప్పుడు ఆయన కూడా ఇచ్చిండు, కొన్ని నిధులు ఇచ్చిండు. ఈ ఊరుకు గ్రామ కొత్తగా సబ్ స్టేషన్ పెట్టించినాం బూర నరసయ్య గౌడ్ గారి సహకారంతో. ఆ ఎమ్మెల్యే గారు బూర నర్సయ్య గౌడ్ సహకారంతో నియోజకవర్గంలో రెండే ఉంటే ఒకటి మనం తీసుకొని ఇక్కడ పెట్టించినాము సబ్ స్టేషన్. చిన్న చిన్న మినీ ట్యాంక్స్ ఒక 3 కట్టించినాం. మిషన్ భగీరథలో 4 ట్యాంకులు కట్టించినాం పెద్దవి. ఇక్కడ వాటర్ ఫిల్టర్ వాటర్ పెట్టించినాం. ఈ గ్రామానికి బొడ్రాయి అనేది గ్రామ ప్రజల సహకారంతో అదొకటి చేసి నిర్మాణం చేసినాం. మళ్ళీ పోతే ఇక్కడ మోడల్ స్కూల్ ప్రారంభోత్సవం మా చేతుల మీద జరిగింది. మళ్ళీ దానికి ప్రహరీ గోడ, హాస్టలు, అక్కడ బస్ షెల్టరు, సీసీ రోడ్లు, గ్రామంలో ఇంకా చాలా పైప్ లైన్స్, నీళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ గ్రామాన్ని కంటికి రెప్పలాగా నేను పాలకును టైప్లో కాకుండా ఒక సర్పంచ్ టైప్ కాకుండా మామూలుగా సేవ చేసేది జీతగాని టైప్లో పనిచేసిన ఈ ఊరికి. ఇప్పుడు కూడా గ్రామ ప్రజలంతా నన్ను ముక్త కంఠంతో చాలామంది నా పేరు తెస్తే నాకు ప్రతి ఒక్కరు కూడా ఆయన మంచిగా చేసిన అనేది అంటారు తప్ప అటు ఇటు చేసి అటు ఇటు తిరిగిండు లంగా వేసి అనేది లేకుండా నేను చాలా కరెక్ట్గా పనిచేసాం. ఆ సింపతి ఇప్పుడు నా మీద ఉంది. మళ్ళీ కూడా ఈసారి నువ్వు పోటీ చేయి, నీ కాడ డబ్బులు లేకున్నా మేము చూసుకుంటాం. నేనేమో ఆ రోజు కూడా సర్పంచ్గా ఏ చిల్లి గవ్వ లేకుండా వెళ్ళిపోయాను దాంట్లోకి. మళ్ళీ అదే విధంగా యథావిధంగా మళ్ళీ ఎట్లా వచ్చినామో అట్లే వచ్చేసినాం. ఒక్క రూపాయి కూడా ఎక్కడ సంపాదించుకోలే, అవినీతి చేయలే, ఎవరిని ఇబ్బంది పెట్టలే. ఒక్క కుటుంబాన్ని ఈ ఊర్లే, ఈ వల్లాల గ్రామంలో నేను ప్రతి గడపకు ప్రతి ఇంటికి పోయి చనువుగా అక్క అన్న తమ్మి అని పోయి మాట్లాడే చనువు ఉంది నాకు. ఏ పలానా ఆ ఇల్లు వాళ్ళ ఇంటికి మేము పోము, శత్రువులు అదని. నేను సర్పంచ్గా గెలిచినాక పార్టీలకు అతీతంగా ఈ పార్టీ ఆ పార్టీ నా పార్టీ అని చూడకపోయేది. మా భార్య వారు మేము ఇద్దరం కలిసి పనిచేసేది గ్రామంలో. పనిచేసే క్రమంలో నేను పార్టీలకు అతీతంగా పనిచేసిన తప్ప సీఎం రిలీఫ్ ఫండ్ అయినా ఏదైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆనాడు ఉండేది, మేము టీఆర్ఎస్ ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళని ఆపద వచ్చిందంటే నేను పోయి వాళ్ళని ఆదుకొని సీఎం రిలీఫ్ ఫండ్లు, ఇంకా వాళ్ళకి ఏమైనా హాస్పిటల్ ఏమైనా ఉంటే అటువంటివి చూడడం, ఏమైనా పోలీస్ స్టేషన్లో మాట్లాడడం, ఏమైనా ఎవరైనా ట్రాక్టర్ బొక్టర్ ఏమైనా అధికారులు పట్టుకున్నప్పుడు వాళ్ళు పార్టీ పక్కన పెట్టేసి మాట్లాడడం, ఫోన్ కొట్టియడం ఎమ్మెల్యే గారితో, వీరేశం గారి సాయం, అప్పుడు గాదరి కిషోర్ సాయం, ఇద్దరు సాయం తీసుకొని నేను ప్రజలకు మంచి చేరువగా అయ్యాము. ఆ పరిపాలన మీద ఇప్పుడు నాకు మంచి పేరు ఉంది, టాక్ ఉంటుంది. మీరు ఎంక్వైరీ చేసుకున్నా రేపు సర్వే చేసుకున్నా అట్నే ఉంటుంది. నేను ఆర్థికంగా ఎప్పుడు ఇబ్బంది సార్. నేను తెలంగాణ ఉద్యమం వచ్చే ముందు నా ఫైనాన్షియల్గా మంచిగా ఉండేది. ఇక నేను ఉద్యమం టైంలో ఏం చేసిందంటే ఈ వందల కొందల మంది అసలు ఈ ఊళ్ళో ఏ ఊరు కూడా ఒక 5-10 మంది వెళ్తారు ఊరు నుంచి, ఒక 50 మంది వెళ్తారు. ఈ ఊరు ఒక 1000-2000 మంది కూడా వెళ్ళేది ఏది ఉద్యమం టైంలో. ఆ వెళ్ళినప్పుడు వీళ్ళందరూ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అవి వీరేశం ఏమంటే స్వామిలనేమో వాళ్ళు ఆయన కొంచెం అంటే నియోజకవర్గంలో ఉండేది కానీ ఆయన ఫైనాన్షియల్ లేకపోయేది. నేను నాకు ఇద్దామంటే ఆయన దగ్గర ఉండకపోయేది. అన్న అంటే తమ్మి నా కాడ ఏమున్నది తమ్మి నీవు అనేది. ఇక్కడ ఈయన అయినా నేను నాకు ట్రాక్టర్ ఉండేది, బాగా నడిచేది అది. ఈయన ఇక్కడనే ఉండేది డ్రైవర్, ఆ పిల్లగాడు బాగా నడిచేది. ఆ డబ్బులను తెచ్చేది ఉద్యమానికి. ఎందుకంటే రెండు ప్రాంతాల మధ్య ఒక యుద్ధం జరిగేటప్పుడు ఆ యుద్ధంలో మనవునికాయ ఉండాలనే కాన్సెప్ట్ తోటి నేను పని చేసినప్పుడు అట్లా చేసి ఊరును కదిలించే క్రమంలో ట్రాన్స్పోర్టు వీళ్ళకి వచ్చినప్పుడు పోయేటప్పుడు ఛార్జీలు అవి అన్నీ భరించి ఆఖరికి వచ్చేవరకే నేను సర్పంచ్ అయ్యేటప్పటికి నేను ఇక మొత్తం ఏం లేదు, జీరో అయినా 10 కిలోల బియ్యం కూడా లేకుండా అయిపోయింది. అంత కాడికి వచ్చినాక మనోళ్ళు ముందుగా చెప్పిన కదా, నన్ను నిలబెట్టుకున్నారు, కుర్చేసి కూకబెట్టిర్రు, ఈ ఊరికి నువ్వు సేవ చేయాలని చెప్పినప్పుడు నేను ఆ పని చేసుకుంటూ వచ్చిన. అయితే నేనేం సంపాదించుకోలేదు సార్ దీంట్లో. సర్పంచ్ అయినాక ఇట్లా సూటు బూటు వేసుకున్నాడు, మా భార్య అయినా నేనైనా సూటు బూటు వేసుకున్నాడు, బ్యాగులు వేసుకున్నాడు, ఇదంతా ఇది లేదు. ఎవరన్నా అన్న లైట్ పోయిందంటే తమ్మి నేను వేస్తున్నా వేస్తున్నా అనేది తప్ప వేస్తే అనే పద్ధతులు ఎప్పుడు మాట్లాడలేదు సార్. ఏదైనా ఒక్క ఫోన్ కొట్టారంటే వాళ్ళకు ఎప్పటికప్పుడు నేను పోయి చెప్పొచ్చేది నాకున్న దాంట్లోనే చెప్పేది వాళ్ళకు కూడా. నాతో సాధ్యం కాంది, నేను ముఖ్యమంత్రి కానాయా, నా కాడ నేను సర్పంచ్, ఎక్కువ కోరుకుంటే మాత్రం అయ్యేది కాదు, ఈ గ్రామానికి ఉండే పరిధి మాత్రమే నేను చేయగలుగుతా అని చెప్పేది. చాలా ఇష్యూలలో నాకు సపోర్ట్ బాగుంటుంది సార్, ఊళ్ళే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను రేపు పోటీ చేసినట్టే 75% 80% నాకు ఉంటుంది ఈ ఊళ్ళో, అన్ని నాలుగు మూల నాలుగు పక్కల. సార్ మొన్న నేను ఎమ్మెల్యే ఎలక్షన్లకు పక్కన ఆవాసం జోలమారిగూడెం అని ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోయాను సార్. పోయినప్పుడు ఇట్లా ఎమ్మెల్యే గారికి ఇట్లా ఓటు వేయాలి మనం, మరి ఇన్ని రోజులు టీఆర్ఎస్లోనూ ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చినాం వేయాలన్నప్పుడు, బాబు సరే ఇది బాగానే ఉంది కానీ నువ్వు పోటీ చేయి, సరే దీనికి వేసేది సరే వేస్తాం, కానీ నువ్వు పోటీ చేయాలి ఈసారి ఖచ్చితంగా, ఈ గ్రామానికి మళ్ళీ నువ్వు అవసరం, నువ్వు నాకేదో చేసిందని కాదు, నువ్వు ఉన్నంతసేపు మాకు మంచి అనిపించింది, ఎక్కడ చిన్న చీమ వాళ్ళే ఎవరికి ఎవరికి గొడవలు పంచాయతీ పెట్టలే, మంచిగా అనిపించింది, ఈసారి నువ్వు పక్కా చేయాలని ఆడవాళ్ళు పెద్దోళ్ళు అందరూ నన్ను రౌండప్ చేసి అడిగినప్పుడు అక్కడ మాట ఇచ్చింది సార్, ఖచ్చితంగా పోటీ చేస్తాను, మీ అందరి మనోభావాలు దెబ్బతీయకుండా నాకున్నంతలో ఇస్తా, ఏదో రకంగా నేను అంటే నువ్వు మాకు ఏది ఇవ్వద్దు, మేము ఖచ్చితంగా నీకు ఓటు వేయాలని అభిమానంతోటి అని అనుకుంటున్నామని వాళ్ళందరూ అన్నప్పుడు వాళ్ళతోటి మాట ఇచ్చి సర్పంచ్గా పోటీ చేస్తాను ఒప్పుకున్నా సార్ నేను వాళ్ళ దగ్గర. ఊళ్ళో కూడా అదే టాక్ నడుస్తుంది. గౌరవం అంటే సార్ నాకు అధినాయకత్వంతో నర్సయ్య గౌడ్ తోటి ఉండేది, జగదీష్ రెడ్డి తోటి ఉండేది, వీరేశన్న తోటి ఉండేది, మన సామిలతో అత్యంత సన్నిహితం. సామిల అంటే నాకు బాగా ఇష్టమైన నాయకుడు, ఎందుకంటే తను ఆర్థికంగా లేదు, నాకు లేదు, లేని వాళ్ళు అంటే మా లేని వాళ్ళకి లేని వాళ్ళు ఇష్టం ఉంటుంది. సామిల అంటే నాకు అత్యంత ఇష్టం. అందుకోసమే సామిల కోసం 13లో కూడా 14లో కూడా కొట్లాడినా టికెట్ రావాలి అని కేసీఆర్ ఇంటి దగ్గర దాకా పోయినా సార్. సామిల గారి టికెట్ కోసము అన్ని మండలాల నుంచి నేనే దాని ఇన్ఫ్లేషన్ ఇచ్చి ఖచ్చితంగా సామిల టికెట్ రావాలని కేసీఆర్ దగ్గర సార్ దగ్గర కూడా పోయినాం. కానీ అట్లా పోయినా కానీ ఇయ్యలేం, వినతి పత్రాలు బొచ్చడని ఇచ్చినాం. సామిల అంటే బాగా ఇష్టమైన నాయకుడు, మంచి నాయకుడు, హృదయం ఉన్న నేత, ఆయన అంత గొప్ప వ్యక్తి. అటువంటి వాడు ఎప్పుడోసారి ఎమ్మెల్యే కావాలనుకున్నాం, ఖచ్చితంగా అయింది సార్. అదొకటి నాకు బాగా నచ్చిన అంశం సార్. పదవి కోసం కాదు సార్, ఆత్మగౌరవం అంటే అంటారు కదా, ఇక్కడ ఆత్మగౌరవం ఉండాలని అంటారు కదా పెద్దోళ్ళు. అయితే మాకు కిషోర్ అన్న అవమానపరిచిండు అప్పుడప్పుడు. అంటే ఈ పార్టీని నేను నెత్తినేసుకుని ఇంత కష్టపడి చేసిన కదా, ఇక్కడ నన్ను కాదని వేరే వేరే వాళ్ళని పెట్టిండు. పెడితే ఆ డిపాజిట్ రాలే, ఒక వార్డు మెంబర్ గెలవకుండా చెత్త చెత్త అయింది. చెత్త చెత్త అయినప్పుడు కూడా పార్టీని సెట్ చేస్తా అని పోయి చెప్పినానా, ఈ పార్టీని నేను 10 ఏళ్ళు మోసిన పార్టీ, దీన్ని మళ్ళీ సెట్ చేస్తా అంటే ఇన్లే, ఏ లేదా ఎట్లయితే అట్లయితే పో, మేము ఓడిపోతాం లే అండు, నీ కర్మ పో అన్న. వచ్చినాక సామెలన్న కాడికి పోయినాం, ఈయన తీసుకొని వచ్చినాం. అక్కడి నుంచి సామెలన్న గారితో ప్రస్థానం మొదలైంది. ఆటోమేటిక్గా మేము అక్కడిక్కడ అని అనుకున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ అన్నను ఇన్వైట్ చేసింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా సర్వే చేసిర్రు. ఆ సర్వేలో సామెలన్న గారికి మంచి సపోర్టెడ్, బాగా మంచిగా వచ్చింది సానుభూతి. డబ్బులుంటే గెలుస్తాడు, ఇంకా డబ్బులే లేవు కానీ అంటుండేది. అయినా కానీ ఇక ఏ ఊరు అంటే సామెలన్న గారిది గెలవడానికి కారణం ఏంటంటే ఈ నియోజకవర్గంలో ప్రతి పల్లె, ప్రతి డొంక, ప్రతి రోడ్డు, ప్రతి ఊళ్ళే ఎంతమంది నాయకులు ఉండరో అంతమంది నాయకులు తెలుసు ఆయనకు. ఏ పార్టీలో అయినా కానీ ఏ ఊరికి పోయినా ఒక 10, 10, 20 మందిని ఇంకన్నా ఎలా నరేష్ దా ఏ సీను రాని ఇట్లా పిలిచే కెపాసిటీ ఉంది. అసలు నాయకులకు అందరికీ అట్లా ఉండదు. దాదాపుగా ఒకసారి పదిసార్లు చూసినా కానీ మర్చిపోతారు. కానీ ఒక్కసారి సామాన్య గుర్తు పెట్టుకున్నట్టు ఇట్లా నరేష్ అని అంటే నరేషే. ఇక మళ్ళీ సంవత్సరం తర్వాత వచ్చినా నరేష్ చెడిపోతూ అంటాడు. అట్లా అంత గుర్తుపెట్టుకొని పిలవడం వల్ల ఈ నియోజకవర్గం మొత్తం ఆయనకు కొట్టిన పిండి. అందుకోసమే 50,000 మెజార్టీతో గెలవగలిగాడు. అసలు ఎవరు సాధ్యం కాలేదు సార్. కాంగ్రెస్ పార్టీ కూడా ఇన్ని రోజులు చేసింది, ఎన్నోసార్లు టికెట్ ఇచ్చారు, ఎంతోమందికి ఇచ్చారు. ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గెలవలే. అప్పుడు దామోదర్ సార్ ఏమో గెలిచిండట, తర్వాత అక్కడి నుంచి ఎక్కడా లేదు, ఎప్పుడు వేరే పార్టీలే గెలిచినాయి. సామెలను రావడం ఆయన ఖచ్చితంగా ఆయన ఉద్యమకారుడు అయినందుకు ఆయనకు అన్యాయం జరిగిందనేది ప్రజలలో బాగా ఉంది. ఆ అన్యాయాన్ని ఓటు రూపంలో తీర్చుకోవాలనుకుంటారు. ఇప్పుడు న్యాయం గెలిచింది. అన్న కూడా అభివృద్ధిని ఉరుకులు పరుగులు పెట్టిస్తాడు. ఒక్కసారి కూడా నిమ్మలంగా ఉండడు. మేము ఎన్నోసార్లు కలిసినప్పుడు ఆయనతో నడవాలంటే మేము నడవలేకపోతున్నాం. మాకంటే ఆయనకంటే చిన్నోళ్ళం, ఆయన అంత స్పీడ్లో ఉండు మంచిగా. ఇక్కడున్న మంత్రి గారితో అయినా ఇంకో రాజగోపాల్ సార్ వీళ్ళందరితో కూడా మంచి కోఆర్డినేషన్ తోటి ఉంటారు సారు. దాంట్లో సార్ ఇప్పుడు గ్యాస్ ఒకటి, ఉచిత కరెంటు ఒకటి, గ్యాసు ఉచిత కరెంటు, ఇంకో 3-4 అటు ఫ్రీ బస్సు, ఇటువంటి ఒక 4 అయినాయి. రుణమాఫీ ఒకటి అయింది. ఇవన్నీ చాలా అయినాయి సార్. ఇంకా ఒక 2-3 ఉన్నట్టుంది. రుణమాఫీ అంటే దాంట్లో సగం కాలేదంటే దాంట్లో సార్ అది రేషన్ కార్డు అనేది ఒకటి పెట్టారు. ఆ రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఆడ కొంచెం ఇబ్బంది అయింది. అయితే ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి గారు ఈ రోజు వరకు కూడా ఏమంటుండంటే నేను పూర్తి స్థాయిలో మొత్తం చేస్తాం, కాకపోతే కొంచెం లేట్ అయింది, ఎందుకంటే ఈ డేటా మొత్తం రావాలనేది ఆపుతారు సార్. అది టెక్నికల్ ఇష్యూ, అది మొత్తం అందరు చేయాలనేది ఉంది. లాస్ట్లో కూడా చెప్పిండు, మొన్న గతంలో కూడా చెప్పిండు, మొత్తం అందరికీ పూర్తిగా ఇక పట్టేదారు అంటే ఖచ్చితంగా చేస్తా అని చెప్పిండు. అది కొద్దిగా వెనుకో ముందో జరుగుతుంది. మన అగ్రికల్చర్ వాళ్ళతో కూడా మాట్లాడినప్పుడు వాళ్ళకు కూడా అదే ఆదేశాలు అందినట్టు గవర్నమెంట్ తరఫున ఈ మధ్యన అయితే అని చెప్తున్నాను అంటుండ్రు సార్. లేదు సార్, అది దానికి ఒక ప్లాన్ ఉండే రేవంత్ రెడ్డి గారికి, ఇట్లా కాదు ఇంకో వేరే ఏదో చేద్దామని అనుకొని ఈ చీరలు సార్, అప్పుడు కేసీఆర్ ఇచ్చిన చీరలు ఏం చీరలు అయ్యి 5 సభ బావుల కాడ అక్కడిక్కడ కట్టుతున్నారు తప్ప ఈ కట్టుకోలే ఎవరు. వాస్తవంగా మీకు కూడా తెలిసే ఉంటుంది, ఆ చీరలు కట్టి బతుకమ్మ ఆడిన వాళ్ళు ఎవరు లేరు సార్ వాస్తవంగా. అసలు వారు మంచిగా ఇస్తే బాగుండేది, కానీ మరి అవి మంచి చీరలు ఇయ్యలే, ఏదో దుప్పట్లాగా ఉండేది. దాన్ని సార్ ఆయన ఇచ్చినంత మాత్రాన ఆయనది కూడా ఏం దాంట్లో పేరేం లేదు సార్ కేసీఆర్ది. సార్ ఇప్పుడు గవర్నమెంట్ ఆయన మొత్తం ఊడ్చుకొని పోయిండు, నాకేసిండ్రు, అది లోటు బడ్జెట్లో ఉంది. దాన్ని సెట్ చేసుకోవాలంటే సరే సెంట్రల్ సపోర్ట్ ఉంటే ఈ పాటు కొంచెం బాగుండేది. సెంట్రల్ సపోర్ట్ కూడా లేక ఓన్లీ ఒక్క మన స్టేట్ మన కాలమే మనం నిలబడాలి, ఇవన్నీ సమకూర్చుకోవాలి, అభివృద్ధి పరంగా అటు సంక్షేమాన్ని చూడాలి, అభివృద్ధిని చూడాలి, రెండు రకాలు చూడాలనేసరికి గవర్నమెంట్ కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, ఫైనాన్షియల్గా ఇబ్బంది. లేకపోతే ముఖ్యమంత్రి గారు ఉదార స్వభావంగా ఉంటే ఇచ్చేటోడే, కానీ కాకపోతే కొంచెం వెనక ముందు అవుతుంది. లేదు సార్, అదేం లేదు, బలి తీసుకోవడం ఏం లేదు. హామీలు అనేది గవర్నమెంట్ అప్పుడప్పుడు కొంతమంది ఇచ్చినప్పుడు కొన్ని నెరవేరుతుంటే ఏమన్నా ఒకటి రెండు అటు ఇటు మిగిలిపోయినా మళ్ళీ లాస్ట్ వరకు చివరి వరకు మళ్ళీ దాన్ని ఫిలప్ చేస్తారు సార్. ప్రజాపాలన నిర్వహించారు సార్, నిర్వహించారు, ప్రజాపాలన నిర్వహించారు. అయితే దాంట్లో రేషన్ కార్డులకు ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎక్కువ దరఖాస్తులు వచ్చినాయి సార్. మిగతా పెద్ద సమస్యలు ఏమి ఉండవు. ఇది కాకపోతే అంతే సార్. సార్ బీసీలకు అన్యాయం అనేది నేను అనను, కానీ ఖచ్చితంగా కొంచెం న్యాయం జరిగే విధంగా చూడాలనేది నా తాపత్రయం సార్. ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నారు కదా సార్. ఇప్పుడు ఓసీలల్లో వాళ్ళ పావుల శాతం ఉంటే ఇది 30% ఉంటుంది. మరి వీళ్ళందరికీ అందాలంటే పావుల శాతం వాళ్ళకి ఎక్కువ పోతుంటే మరి ముప్పావుల వాళ్ళు ఒకసారి కాకుండా ఒకసారి సార్ నేను అనుకున్నా ఇంకో వేరే వాళ్ళని అంటారు కదా సార్. సార్ అట్లేముండదు సార్, ఇప్పుడు మొదటి నుంచే వస్తుంది, ఎందుకంటే అర్హతను బట్టి నడుస్తుంటుంది అది. సరే ఇప్పుడు ఈ ఊళ్ళో ఎంతోమంది ఉంటారు, నాకంటే తెలివైన వాళ్ళు ఉంటారు, మరి మేమే సర్పంచ్ కావాలని ఎందుకు అనుకుంటాం? ఎందుకంటే ఎవరిని స్థాయిని బట్టి ఇప్పుడు ఈయన సర్పంచ్ అయితే బాగుంటుందని అనుకుంటారు, కానీ నేను ఇంకో స్థాయి కావాలంటే జనం ఒప్పుకుంటారు. అది కూడా అంతే సార్. ఇప్పుడు రెడ్డి రాజ్యం అనేది నేను అనుకోము. ఊడిగం అనేది ఇప్పుడేం లేదు కదా సార్, అది వెనకటనే వెళ్ళిపోయింది, ఇప్పుడేం లేదు సార్. ఊడిగం చేసేది ఏం లేదు, ఎవరి కాళ్ళు స్వతంత్రం అయిపోయారు, ఎవరి కాళ్ళు పని చేసుకుంటారు, ఎవరి వాళ్ళకు. ఇప్పుడు బీసీలకు కూడా భూములు గీములు మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు అమ్మినరు, వీళ్ళు కొన్నారు. ఇప్పుడు బీసీలలోనే ఉంది ఏది భూములు అవి మంచిగానే ఉంది. కాకపోతే ఒక అధికార విషయంలో మాత్రం కొంచెం స్తబ్దత ఉంది ఏది బీసీలకు. లేదు సార్, ఇప్పుడు ఈ గవర్నమెంటు బీసీల కోసమే చేస్తుంది, ఇప్పటి నుంచి అయినా చేస్తారు సార్. కొంత అవకాశాలు వాళ్ళకు ఎక్కువ ఉండొచ్చు, ఉన్నాయి కూడా ఇప్పటికీ. ఎందుకంటే అన్ని దిక్కులో కూడా వాళ్ళే ఉన్నారు ప్రస్తుతానికి ఉన్నారు. కానీ ఇప్పుడు బీసీలు కూడా అదే విధంగా అందిపుచ్చుకోవాలని, ఇప్పుడు వచ్చే అవకాశాలన్నా బీసీలకు దక్కాలని నేను కోరుకుంటున్నాను సార్. సరే బీసీలలో ఐక్యమత్యం అంటే ఒక బీసీ అనే నినాదం ఇంకా రాలేదు కదా సార్. ఇప్పుడు ఇది ఏమైందంటే ఎంతసేపు ఓవరాల్గా ఒక వ్యవస్థ నడుస్తుంది, ఆ వ్యవస్థలో తెలివైన వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ పోయారు.
అయితే ఇప్పుడు ఏమైందంటే ఒక నినాదం అయితే బయటకు వచ్చింది మొత్తానికి, బీసీ నినాదం. ఇంతమంది ఉండి మనకి ఏది అంతా వాళ్ళేనా అనేది కొంచెం ఉంది కాన్సెప్ట్, కొద్దిగా ఉంది. అది ఇప్పుడిప్పుడే సురువు అవుతుంది సరే. భవిష్యత్తులో కూడా ఇంకా కొంచెం పెద్దగా కావచ్చు. లేదు సార్, దాని లెక్క దానికే దీనికి. ఎందుకంటే కులగణన చేయమని బీసీల కాంచే డిమాండ్ వచ్చింది సార్. కులగణన చేయమని బీసీల కాంచి డిమాండ్ వచ్చింది కాబట్టి ప్రభుత్వం బీసీల గౌరవాన్ని కాపాడుతుందుకే బీసీ గణన కోరుకున్నప్పుడు తప్పదు, మనం చేయాలని చేస్తారు సార్. అది కావాలని చేసేది కాదు, ఇది బీసీలు కోరుకున్నందుకే కులగణన చేస్తారు సార్. బీసీ ఉద్యమం అంటే సార్ చేసేటోళ్ళు చేస్తారు, అది భవిష్యత్తులో వస్తే రావచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఆ పార్టీలో ఉన్నా కాబట్టి నేను ఏం మాట్లాడలేని పరిస్థితులు ఉంటాం సార్. తక్షణమే పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వాన్ని కూడా నేను కోరుకుంటున్నా. సర్పంచ్ అనేది ఉంటే ఓ పరిపాలన, దానికి ఒక పద్ధతి లెక్క ఉంటుంది. ఇప్పుడు లేకపోయేసరికి స్పెషల్ ఆఫీసర్ తోటి ఇబ్బందే సార్ ఎంతైనా. మూసి ప్రక్షాళన అనేది ఒక మంచి గొప్ప నిర్ణయం సార్ అది. ఎందుకంటే ఈ మనోళ్ళు మొన్నటిదనక మా నాయకులందరూ కూడా అదే చెప్పేది, అన్ని ఏ పార్టీలో అయినా లేదు, నాయకులందరూ కూడా ఏం చెప్పేది, ఆ మూసి ఇప్పుడు మాకు దగ్గరనే ఉంటుంది, ఒక 10 కిలోమీటర్ల దూరాన మూసి. ఆ 10 కిలోమీటర్ల దూరాన ఇంతకుముందు చేలిమేలు తీసుకొని నీళ్ళు తాగేది మంచినీళ్ళు లేనప్పుడు. అటువంటి నీళ్ళు కాలుష్యం అయిపోతున్నాయి, అంతా గందరగోళంగా ఉన్నాయి. ఈ పంట పొలాలకు పనికొచ్చేటట్లేవు, ఎట్లా ఇబ్బంది పడుతురు. వాస్తవంగా భూగర్భ జలాల్లో కూడా అవి కెమికల్స్ అవి కలిసి నీళ్లు కలుషితమవుతున్నాయి. కాబట్టి ఇది ఒక గొప్ప నిర్ణయం. ఈ నిర్ణయం అయితే మంచిది సార్, మూసి ప్రక్షాళన అనేది. నాకు ఫైనాన్షియల్ కూడా నేను వీక్ సార్, నేను డబ్బుల పరంగా లేను. కాకపోతే వ్యవహార పరంగా ఒక టాలెంటెడ్గా ఈ ఊరును ఎట్లనైనా లేపి, ఎందుకంటే నాకు ఇద్దరు ఎమ్మెల్యేల సపోర్ట్ ఉంటుంది. అటు సామెలన్న నాకు అత్యంత ఆప్తుడు, అటు వీరేశం అన్న మంచిగానే ఉంటాడు. ఈ ఇద్దరి సహకారంతో ఈ ఊరును మళ్ళీ అన్ని రంగాలలో అభివృద్ధి పరచగలుగుతానని నమ్మకం ఒకటి ఉంటుంది. ఆ నమ్మకంతో ఏంటంటే జనాలలో కూడా ఈయనకు ఇద్దరు ఎమ్మెల్యేలతో సాన్నిధ్యం ఉంది, ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఏది వచ్చినా ఒక ఫోన్ తోటి పని అవుతుంటుంది సార్. మళ్ళీ ఈసారి గెలిపిద్దామనేది జనాలను అయితే కొంత ఉంది సార్, కొంత ఏంది 80% ఉంటుంది అది. కాకపోతే అది ఇప్పుడు తేలదు సార్. ఎందుకు గెలిపించాలంటే నిజాయితీగా ఉంటా ఫస్ట్, నేను అన్యాయం చేయను. రెండు అక్రమంగా వాళ్ళ మీద పోయేది ఉండదు. పరిపాలన అంటే ఎవరన్నా తప్పు తప్పంట, ఎవరన్నా ఆధిపత్యం చేస్తే మాత్రం ఊరుకోను సార్. ఎందుకంటే ఒకరి మీద ఒకరు ఆధిపత్యం చేస్తే అక్కడ మాత్రం నేను బాధితుని తరపున పోతా, అది అట్లా కాదని నిలబడతా. అది నా దగ్గర ఉన్న నైజం. ఏముంటుంది సార్, అది ఇప్పుడు పోదు. నాకు ఇప్పటికీ ఆ అది ఉద్యమ భావాలు ఉంటాయి కదా, విప్లవ భావాలు పోవు నా మనసు నుంచి. అది నీ పరిపాలన కూడా ఆ ఉద్యమ భావాలతోటే అది మైండ్ సెట్ అట్నే ఉంటుంది కదా, ఇప్పుడు పోదు, ఇప్పటికి కూడా అట్నే ఉంటుంది. నేను ఇక్కడ ఈసారి నేను నా చిన్న కాన్సెప్ట్ ఏంటంటే ఎప్పుడు రివల్యూషన్, ఎప్పుడు దీక్షలు ధర్నాలు ఇట్లా చేసే స్వభావం ఉంటుంది. దాని ఏదంటే బాగా లైక్, ఎందుకంటే ప్రజల తరపున కొట్లాడడం అంటే బాగా ఇష్టం. నేను ఇక్కడ ఆసిఫ్ నగర్ కాలువ అని ఉంటుంది సార్, ఇది మాకు వచ్చేది ఒక 5 గ్రామాలకు వస్తుంది ఇది. ఆ కాలువ అప్పుడు నేను పొజిషన్ తీసుకొని ఒక 7 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిన. ఈ మండలంలో అటు అటు చేసిన సార్ నేనే కావచ్చు అనుకుంటా. ఆమరణ నిరాహార దీక్ష చేసిన సార్, ఒక 7 రోజులు చేసిన ఈ కాలువ రావాలని. అంతకుముందు ఎప్పటి నుంచో మా వాళ్ళు ఇక్కడ 5 ఊర్లు డ్రై సార్, బోర్లు కూడా పోయి మంచినీళ్ళు ఉండకపోయేది, గందరగోళంగా ఉండేది పరిస్థితులు. ఉన్నప్పుడు కాలువ ఎవరు ఏ మేలు వచ్చినా తెస్తున్నా తెస్తున్నా వస్తున్నా అని అనేది తేకపోయేది. ఇక అప్పుడు నేను ఉద్యమించి ఇక్కడ టెంట్ వేసి కూకొని ఒక ఆమరణ నిరాహార చేసినప్పుడు అధికారులు స్పందించి సార్ పైకి రిపోర్ట్ పంపారు. మళ్ళీ ఇప్పుడు సామెలన్న గారి నాయకత్వంలో, ఇంకా ఇప్పుడు అది చెప్దాం అనుకున్నా నేను ఆగిపోయాను అక్కడ. ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఈయన వచ్చిన గెలిచినాక దానికి 1,30,00,000 ఏమో చెక్కులు, అంత భూములు పంచాయతీ ఉండేది. ఆ పంచాయతీని ఎడబాపిండు చేసి వాళ్ళకు రైతులకు డబ్బులు ఇప్పించిండు. కాలువ అనేది దాని లైన్ క్లియర్ చేసిండు. కాకపోతే పైన కొంచెం ప్రాబ్లం ఉండి అది రావట్లేవు నీళ్ళు. మొన్న వదిలినప్పుడు ఒక 5 చెరువులు నిన్నాయి. మా దానికి కూడా వస్తాయనుకున్నాం కానీ నేను కూడా ప్రయత్నం చేసిన. అక్కడ కక్కరేని దగ్గర ఏమైనా ప్రాబ్లం ఉందంటే జేసీబీ అది చెప్పించి అన్నతోటి చెప్పిన పెట్టుకోరు చేసుకోరు అంటే, కానీ అది కొంచెం అక్కడ ఇబ్బంది అయింది సార్. అది ఇప్పుడు ఆ కాలువ పనులు నడుస్తాయి కొద్ది రోజుల్లో. ఇప్పుడు దాదాపుగా ఆకారం వరకు వచ్చింది. మా ఊళ్ళలోకి వచ్చేది ఒకటి ఉంది, అది ఒకటి వస్తే మంచిగా ఉంటుంది. అంటే అట్లా చేసే సార్ నిరాహార దీక్ష కూడా చేసినాం సరే. దానివల్ల కూడా నాకు ఊళ్ళో కొంచెం మంచి పేరు ఉంది. ప్రధాన సమస్యలు సార్ కొద్దిగా డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. డ్రైనేజీలు అక్కడక్కడ లేవు. మేము ఉన్నప్పుడు కూడా సరి చేద్దామంటే అప్పుడు కొన్ని చేయలేకపోయినాం, ఎందుకంటే నిధులు ఉండాలి కదా సార్, చేయలే. మరి ఇప్పుడు వచ్చిన సర్పంచ్ కూడా కొంచెం మంచిగానే చేసిండు. అది అయిపోయినాక ఇప్పుడు గ్రామ పంచాయతీకి గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా కట్టించాను సార్ నేను. గ్రామ పంచాయతీ మా టైంలో మంజూరైంది, కట్టించేసిన అది కూడా సార్. ఇప్పుడు డబ్బు మద్యాన్ని ప్రామాణికంగా తీసుకున్నప్పుడు పని చేయరు సార్. ఇప్పుడు ఈరోజు పైసలు తీసుకున్నాక ఏమైందంటే మేము డబ్బులు ఇచ్చి గెలిచినాం కానీ వాళ్ళు అనుకుంటారు, ఇది గెలిచిన ఆయన, ఈ ఓటు వేసిన ఆయన ఏమనుకుంటాడు, నాకు పని చేయలేదని నేను అనుకుంటాడు. నువ్వు ఆ రోజే పైసలు తీసుకున్నావు కదా, మరి నీకు పని చేయాలని ఎందుకు చేయాలని ఈయన అనుకుంటాడు. వీళ్ళిద్దరి మధ్యన వ్యత్యాసం ఉంటుంది కాబట్టి. అయితే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే డబ్బులు పంచుతారో డబ్బులు పంచిన ఓట్లు వేయాలనేది ఏముండదు. ఈ ఊరు వేరుంటుంది సార్, వెరైటీ ఉంటుంది. అన్ని ఊర్లో వేరు ఉంటుంది, ఈడ వేరు ఉంటుంది, చైతన్యం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ డబ్బు మద్యానికి ఇంతకుముందు గతంలో జరిగినాయి ఇవన్నీ, కానీ మంచితనానికి చోటు ఎక్కువ ఉంటుంది. వాళ్ళు డబ్బులతోటి పోయినా నాలాంటి వాడు పైసలు లేకుండా పోయినా డబ్బుకు విలువ ఏమి ఇయ్యరు. ఇప్పుడు అయితే డబ్బు మధ్యాహ్నం యువత పెద్దగా ఏం కోరుకుంటలేదు సార్. ఇప్పుడు మనం డబ్బులు ఎక్కువ ఉండి తీసుకుపోయి వాళ్ళు ఇంట్లో పడేసినప్పుడు వాళ్ళు మాత్రం ఏమంటారు సార్, తీసుకోకుండా ఊరుకోలేరు కదా. అంతే తప్ప కావాలని మన ఇంటికి వచ్చి మాకు డబ్బులు ఇస్తున్నా ఓట్లు వేస్తామని ఏమన్నారు. ఈ ఊరు మా ఊరు మంచి ఊరు, ఒక గొప్ప చరిత్ర ఉన్న ఊరు సార్. ఈడ డ్రగ్స్ అనేది మా కాడ లేదు వాళ్ళ మా గ్రామంలో. కాకపోతే బెల్ట్ షాపులు అనేది ఉన్నది. ఈ పొద్దాక పని చేసి సాయంత్రం పూట కొంచెం వేసుకుంటేందుకు అటు ఇటు ఉంటారు లేదా తప్ప యువత పక్కదారి పట్టలేదు సార్. ఈ మా గ్రామంలో యువకులు చాలా యూత్ మంచి మంచి కమిట్మెంట్ గల్లోళ్ళు, చాలా మంచి మంచి యూత్. ఇది గొడవలు ఇప్పుడు చిన్న గొడవ కూడా సార్ బజార్లలో, కొన్ని ఊర్లలో కొన్ని దిక్కుల యూతులు కొట్లాటలు గొడవలు రెండు గ్రూపులు కావడం అవి ఉంటాయి. ఎందుకో మా అదృష్టం మా గ్రామంలో ఆ పద్ధతి లేదు. ఇది యూత్ అంతా ఎక్కువ బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు సార్. ఈ ఊళ్ళే చదువు మీద ఇంట్రెస్ట్. ఇక్కడ మోడల్ స్కూల్ ఉంది. అంతకుముందు మా స్కూలే అన్ని గ్రామాలకు ఆదర్శంగా ఉండేది. 5-6 గ్రామాలు ఇటుకే వచ్చేది. మళ్ళీ ఇప్పుడు మోడల్ స్కూల్ వచ్చినాక 2-3 మండలాల వాళ్ళు కూడా అన్ని ఊర్ల నుంచి అక్కడక్కడ ఒక 500-600 మంది పిల్లలు వస్తుండ్రు. అయితే ఇక్కడ చదువుకు ఇంపార్టెంట్ ఉంటుంది ఈ ఊరు. ఈ తాగుడుకు, ఈ గంజాయికి, ఆటికిటికి బానిసలు కాదు సార్ మా గ్రామంలో. యూత్ పని చేసుకుంటారు, చదువుకు మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. మా గ్రామంలో కూడా ఎక్కువ అత్యధికంగా నౌకరు చేసేటోళ్ళే ఉంటారు, ఏది ఉద్యోగస్తులే ఉంటారు. దాదాపుగా ఏదో ఒక పని చేస్తూ ఉంటుంది తప్ప ఈ జులాయిగా తిరిగే అలవాటు లేదు ఈ గ్రామంలో. డబ్బులు ఉన్నోడేమో డబ్బులతోటి పోతే నేను దండంతో పోతా. నా ఎయిమ్ నేను దండం పెట్టి అయ్యా మీకు ఏదైనా ఇవాళ 2000 ఇవ్వలేకపోవచ్చు, నీకు ఆపద వచ్చినాడు 50,000 పని చేసి పెడతా ఒక ఫోన్ తోటి. ఏమన్నా మీరు ఇబ్బంది పడ్డప్పుడు, ఏమన్నా మీ ట్రాక్టరు లేకపోతే మీకు ఏమన్నా సమస్య వచ్చినప్పుడు నేను అక్కడ నిలబడతా, ఆదుకుంటానని చెప్తా వాళ్ళకు. అయితే నా మీద ఉన్న నమ్మకం కూడా అదే సార్. నేను ఎక్కడైనా ఇంతకుముందు పరిపాలన చేసినప్పుడు కూడా ఏదైనా ఇసుక ట్రాక్టర్లు అయ్యో పడ్డప్పుడు డబ్బులు ఇవ్వకుండా మామూలుగా రిలీజ్ చేయించేది. ఏమన్నా ఆర్టీఓ వాళ్ళు ఎవరైనా పట్టుకున్నప్పుడు ట్రాక్టర్లు అయినా వెహికల్స్ అయినా ఏమైనా పట్టుకున్నా కానీ డబ్బులు లేకుండా ఇప్పించేది అవి ఉన్నాయి. ఇప్పుడు నేను సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు నా పీరియడ్ కాంచి ఇక్కడికి చాలా ఇప్పించిన, వాళ్ళందరూ మంచి సరే న్యాయం చేసినామని కొంచెం అనుకుంటున్నాం. అంటే మొత్తానికి మొత్తం కాకుండా కానీ ఎంతో కొంత అయితే నేను మెరుగ్గా చేసిన నా అభిప్రాయం సార్, ఫీలు. ఈ గ్రామంలో నేను గ్రామ ప్రజలను ఒకటే కోరుకుంటున్నా, మీ అందరికీ చేతులెత్తి దండం పెట్టి చెప్పేది ఏంటంటే, సర్పంచ్ అంటోడు పరిపాలకుడు కాదు, సేవకుడు. ఒక మంచి జీతగాన్ని పెట్టుకుంటే వ్యవసాయం ఎంత మంచిగా ఉంటుంది. చెడ్డ జీతగాన్ని పెట్టుకున్నాం అనుకో, ఏడాది పొడుగునా మొత్తుకోవాలి. ఇప్పుడు 5 ఏళ్ళు మొత్తుకోవాల్సి వస్తుంది, 5 ఏళ్ళు ఇబ్బంది పడవలసి వస్తుంది. అదే పని వచ్చి మంచి పనిగల్లోని మంచిని పెట్టుకుంటే జీతగాన్ని ఆ వ్యవసాయం బ్రహ్మాండంగా నడుస్తుంది. మంచి 4 పుట్లు పంతాయి, మంచిగా నలుగురు బతుకుతారు, ఆ రైతు కూడా మంచిగా ఉంటాడు. అదేవిధంగా గ్రామంలో కూడా ఒక మంచి పద్ధతి గల్లోని నీతి న్యాయం గల్లోని పెట్టుకుంటే గ్రామ ప్రజలు 5 ఏళ్ల పాటు బ్రహ్మాండంగా మంచిగా హాయిగా ఉంటారు. ఇక అదే కొర్రీలు అవి పెట్టేటోళ్ళు కూడా ఉంటారు. ఊరన్నప్పుడు మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, రెండు రకాలు ఉంటారు. కాబట్టి ఇక వేరే ఆ రోజు వరకు డబ్బులకు మనం డబ్బులు ఇచ్చింది కదా అనే మోసపోయి ఆగమైతే 5 ఏళ్ల పాటు మళ్ళీ దగ్గర రారు వాళ్ళు. వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఏడ నుండి మళ్ళీ ఇబ్బంది పెట్టే కాడికి వస్తుంది. సరే మన కాళ్ళలో మెదిలేటోడు, మన దగ్గర ఉండేటోడు, మన దగ్గరలో ఉండి మన కష్ట సుఖాలలో పాలు పంచుకుని గెలిపేయమని వాళ్ళ గ్రామ ప్రజలు కోరుకుంటున్నాను.